8వ తేదీన మనకి సోమావతి అమావాస్య సూర్యగ్రహణం అండి. ఈరోజు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే కోటి జన్మాల దరిద్రాలన్నీ పోతాయి, మనకి పుణ్యం కలుగుతుంది, మీరు కోటీశ్వరులు అవుతారండి. అలానే కాకుండా ఏంటంటే ఇలా స్నానం చేయడం వల్ల మీ శరీరం శుద్ధి అవుతుంది. ఏదైనా సరే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకుని పోతాయి. అలానే మీకు మంచి సుఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే అమావాస్య తిథి రోజున తప్పక మీరు స్నానం చేసే రోజున ఇది వేసుకొని చేస్తే ఒంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. మీకు అంతా కూడా శుభం జరిగి మీకు ఆరోగ్య ప్రాప్తి కలగడానికి 100% అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. 7 ఏళ్ల దరిద్రం మీకు పట్టి పీడిస్తున్నా సరే అండి, ఈ విధంగా మీరు స్నానం ఆచరిస్తే అది తొలగిపోవడం జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పెద్దవారి పరంగా కూడా స్నానం అనేది శుద్ధి చేస్తుంది. అలానే కాకుండా శరీరంలో ఉన్నటువంటి మరణాలను తుడిచేస్తుంది. దానికి తోడు ఏంటంటే మనం మానవులం, తెలిసి తెలియక ఎన్నెన్నో తప్పులు చేస్తుంటాం. అవసరాన్ని బట్టి అబద్ధం ఆడాల్సి వస్తుంది. అలానే కాకుండా చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటుంటాం. కొన్ని సిచ్యువేషన్స్ ప్రకారం ఏంటంటే కొన్ని పనులు కూడా చేస్తుంటాం. మనం కావాలని చేయం, కానీ సిచ్యువేషన్స్ మన పొజిషన్స్ అలాంటిది కాబట్టి కొందరిని తిట్టడము, శపించడం వారి అవసరాలను బట్టి చేయాల్సి వస్తుంది. మనం తప్పులు చేస్తుంటాము. ఆ తప్పులు ఏంటంటే చాలా వరకు కూడా నెగిటివ్గా మారి మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. కొందరికి ఏంటంటే పూర్వకాలం శాపాలు ఉంటాయి, పూర్వకర్మ పాపాలు ఉంటాయి, ఆడవారి శాపనార్థాలు ఉంటూ ఉంటాయి. అలా కాకుండా కొంతమంది అనవసరంగా ఆడవాళ్ళు తిడుతుంటారు. అలాంటి శాపనార్థాలు కూడా కుటుంబాన్ని పట్టి అవి పీడిస్తూనే ఉంటాయండి. అలాంటి వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, ఇటువంటి శాపనార్థాల నుంచి ఎలా తొలగించుకోవాలని ఇబ్బంది పడుతుంటారు. ఎప్పుడైతే మీకు అధికంగా కష్టం ఉంది, శాపాలు పూర్వకర్మల నుంచి పట్టి పీడిస్తున్నాయి అనుకునేవారు ఏంటంటే ఇలా అమావాస్య తిథి రోజున చక్కగా ఇది కలుపుకొని స్నానం అనేది చేయండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మంచి కర్మలు చేస్తే వాటి ఫలితం మంచిగానే ఉంటుంది, చెడు కర్మ చేస్తే వాటి ఫలితం చెడుగానే ఉంటుందని మన పెద్దలు ఎప్పుడు చెబుతూ ఉంటారు మనకి. కాబట్టి వీలైనంత వరకు మనం మంచి చేయడానికి ప్రయత్నించాలి, కానీ చెడు చేయకూడదు. మనం అలాంటి చెడు నుంచి బయటపడాలి అనుకుంటున్నాం కాబట్టి దరిద్రం ఉంది, దిష్టి ఉంది, దోషం ఉంది, ఎక్కువ ఏడుపంతా మా మీదే ఉంటుంది, మమ్మల్ని చూస్తే ఏడుస్తుంటారు జనాలు, మేము సంపాదిస్తున్నామని మాపై చాలా వరకు కూడా కోపం, ఈర్ష్య, అలానే కాకుండా కుళ్ళు ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలి అనుకుంటున్నాం. ఎలాగైనా సరే మాకు మంచి ఫలితం రావాలి, చక్కగా జీవితం మారాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే స్నానం చేసే నీటిలో ఇది కలుపుకోండి. ఏం కలుపుకొని చేయాలి అంటే స్నానం చేసే నీటిలో ముఖ్యంగా ఎందుకు స్నానం ఇలా ఆచరించాలంటే అమావాస్య శక్తివంతమైంది, అందులోనూ సూర్యగ్రహణం మనం పదే పదే చెప్పుకుంటున్నాం. అమావాస్య చాలా చాలా పవిత్రమైంది, శక్తివంతమైంది. అందులోనూ ఇది గ్రహణంతో కూడా వస్తుంది. కాబట్టి ఈరోజు చేసేటువంటి ఫలితాలు చాలా మంచి ఫలితాలు తెచ్చిపెడతాయి. ఆ ఫలితాలు మనం ఎలా పొందగలుగుతామో, మనం చేసే ఫలితాలు కూడా 100% సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఇలా స్నానాన్ని ఆచరించండి. కేవలం మనం ఏం చేసినా చేయకపోయినా, పూజలు పరిహారాలు చేసుకునే సమయం మనకి లేకపోయినా సరే అండి, మీరు కేవలం స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలుపుకోండి. స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలుపుకుంటే చాలా మంచిది, మేలు జరుగుతుంది, శరీరం శుద్ధి అయిపోతుంది. కొంతమందికి జాతక దోషాల వలన పూర్వకర్మ శాపాలున్నా పాపాలున్నా అవి పట్టి పీడిస్తున్నా సరే, ఏవైనా సరే మనం మంచి పనిని మొదలు పెట్టాలనుకుంటాం కానీ ఆ పని సక్సెస్ఫుల్ కాక ఇబ్బంది పడిపోతుంటారు కదా, అలాంటి వారు కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందండి. దీనిని నియమనిష్టలతో పాటించి ఆచరిస్తే ఖచ్చితంగా ఫలితం రావడం మీరు చూస్తారు. ఇక అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, అమావాస్య సోమావతి అమావాస్య కొత్త అమావాస్య కూడా కాబట్టి చెప్పుకోవచ్చండి. ఈ కొత్త అమావాస్య అంటే ఉగాదికి ముందు వస్తుంది, ఎంతో శక్తివంతమైందండి. ఈరోజు నూతన సంవత్సర ప్రారంభానికి ముందు వస్తుంది కదా. నదీ స్నానం చేస్తే చాలా మంచిదండి. చేస్తే చాలా చాలా మంచిదండి. జన్మ జన్మాంతర దరిద్రాలు తొలగిపోవడానికి, కోటి జన్మల పుణ్యం కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే మన ఇంట్లో చక్కగా అలా మాకు అవకాశం లేకపోతే ఇలా స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే మీ ఇల్లు ఒళ్ళు శుద్ధి అవ్వడమే కాదండి, మీకుండే చెడు దరిద్రం మొత్తం పోతుంది. 7 ఏళ్ల దరిద్రం ఆ నీటి ద్వారా కొట్టుకుపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఏం లేదండి, మీరు స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా ఆడవారు గుర్తుపెట్టుకోండి, ఆడవారికి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు కొన్ని కొన్ని చెప్పుకోలేరు. అలాంటి వాటి నుంచి లక్ష్మీ కటాక్షం ప్రాప్తించి ఆరోగ్య ప్రాప్తి కలగాలి అంటే ఖచ్చితంగా ఈరోజు శరీరానికి పసుపును పట్టించి స్నానం ఎవరైతే చేస్తారో వారు ఖచ్చితంగా ఆరోగ్య ప్రాప్తితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి. అలా వీలు లేకపోతే కనీసం ముఖానికైనా సరే పసుపును రాసుకుని చక్కగా పసుపును పూసుకుని స్నానాన్ని ఆచరిస్తే వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. జీవితంలో వారు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి సులభంగా బయటకు రావచ్చు. వారికి చెడు దృష్టి, కనుదృష్టి, చెడు ఏడుపు ఉన్నా సరే దాని నుంచి బయటకు రావడానికి ఇది అద్భుతమైన పరిహారం అని చెప్పవచ్చు. అలా లేని ఎడల మాకు అంత సమయం లేదు, చేసుకోలేము అనుకునేవారు కేవలం స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు పసుపుని కలిపి అందులో వేసి చిటికెడు చిటికెడు అంత నీళ్ళల్లో వేసుకొని ఆ నీటితో చక్కగా స్నానాన్ని ఆచరిస్తే మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని ఎలా లాగేస్తుంది అంటే శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఉప్పు తీసేసుకుంటుంది. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కాబట్టి అలా చేస్తే ఆ నీరు చాలా వరకు కూడా శుద్ధి అయిపోతాయి. అవి చాలా వరకు కూడా పవిత్రంగా మారుతాయి. అలా పవిత్ర నీటితో మనం స్నానం చేస్తే మన శరీరం అనేది చాలా వరకు కూడా ఒక 99% శుద్ధి అయిపోతుందండి. 1% మనం చెప్పుకోలేము అంటే 1% మనం చెప్పలేం. కానీ శాస్త్ర ప్రకారం ఏంటంటే 99% మన శరీరం అనేది శుద్ధి అయిపోతుందండి. 7 ఏళ్ల దరిద్రం అనేది పోతుంది, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంటే ఒక నదీ స్నానం చేసినంతటి పుణ్యఫలం మనం పొందగలుగుతాం. అందువలన ఇలా స్నానాన్ని ఆచరించండి, చక్కని ఫలితాన్ని పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రాలను మాత్రం మీరు వదులుకోకుండా చక్కని ఫలితాన్ని పొందండి. మీకు అంతా మంచి జరిగి అద్భుతమైన ఫలితం మీరు చూడగలుగుతారండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేయండి. ఎక్కువ ఇబ్బంది, కష్టం ఉంది, బాధ ఉంది, ఎక్కువ శాపాలున్నాయి, పాపాలున్నాయి, ఏం చేసినా కలిసి రావట్లేదు, ఏం చేసినా మాకు అనుకూలించట్లేదు అనుకునేవారు మాత్రం 2 పూటల ఉప్పు పసుపు వేసుకుని స్నానం చేయండి. ఆ తర్వాత ఇంటిని క్లీన్ చేస్తారు కదా, అప్పుడు మంచి ఫలితం వస్తుంది. ఇలా కనుక చేస్తే మీ ఇంట్లో ఉండేటువంటి చెడు పోయి యోగం ప్రాప్తించి లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి. ఈ నీటిలో మనం చెప్పుకున్నాం కదా ముందే, స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపు వేయాలని. అది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా ఆచరించవచ్చు. కానీ ఆడవారు మాత్రం శరీరానికి పసుపు పట్టించి స్నానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది, ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతుంది. అందువలన ఏంటంటే ఇలా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత 2 పూట్ల కూడా దీపం పెట్టుకోవాలి, ధూపం వేసుకోవాలండి. అనంతరం తులసి కోట దగ్గర కూడా 2 సమయాల్లో ఉదయం సాయంత్రం కూడా దీపాన్ని పెట్టుకోండి. చాలా అద్భుత ఫలితం వచ్చి జీవితం మారి అద్భుతమైన ఐశ్వర్యం ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుందండి. ఆరోగ్య ప్రాప్తి అనేది ఖచ్చితంగా కలిగి జీవితం అనేది మారిపోయి చక్కని యోగం ప్రాప్తిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇలాంటి తిదివార నక్షత్రాలు చాలా అరుదుగా వస్తాయి. వచ్చినప్పుడు ఇలా చేసుకుని స్నానం చేస్తే మనంతటి అదృష్టవంతులు ఎవరు ఉంటారని శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ప్రయత్నించి చూడండి, ఫలితం ఖచ్చితంగా వచ్చి జీవితం అనేది మారిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching. Thank you.